ఈ నెలలో పండుగలు: జనవరి ఒకటవ తేదీ ఆంగ్ల నూతన సంవత్సరాది, జనవరి రెండవ తేదీ శ్రీ నృసింహ సరస్వతి జయంతి, జనవరి పదవ తేదీ వైకుంఠ ఏకాదశి, తిరుమల వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభం మరియు పుష్యపుత్రదా ఏకాదశి, జనవరి పదకొండవ తేదీ శని త్రయోదశి, ప్రదోష వ్రతం మరియు అయోధ్య రామాలయ వార్షికోత్సవం, జనవరి పన్నెండవ తేదీ స్వామి వివేకానంద జయంతి, జనవరి పదమూడవ తేదీ భోగి పండుగ, ఆరుద్ర దర్శన మహోత్సవం, గోదా కళ్యాణం, ప్రయాగరాజ్ కుంభమేళ ప్రారంభం మరియు పుష్య పూర్ణిమ, జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రాంతి మరియు శబరిమల మకర జ్యోతి దర్శనం, జనవరి పదిహేనవ తేదీ కనుమ పండుగ, ప్రభల తీర్థం మరియు తిరుమల శ్రీవారి ప్రణయ కలహోత్సవం, జనవరి పదిహేడవ తేదీ సంకష్టహర చతుర్థి మరియు ముక్కనుమ, జనవరి పద్దెనిమిదవ తేదీ శ్రీ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవం, జనవరి పంతొమ్మిదవ తేదీ తిరుమల వైకుంఠ ద్వార దర్శనం సమాప్తం, జనవరి ఇరవై రెండవ తేదీ బుధాష్టమి, జనవరి ఇరవై ఐదవ తేదీ షట్తిల ఏకాదశి, జనవరి ఇరవై ఏడవ తేదీ ప్రదోషవ్రతం మరియు మాస శివరాత్రి, జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ కృష్ణ అంగారక చతుర్దశి, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ పుష్య అమావాస్య, కేస్లాపూర్ నాగోబా జాతర మరియు పురందరదాస ఆరాధనోత్సవం, జనవరి ముప్పైవ తేదీ మాఘమాసం ప్రారంభం మరియు శ్యామలా నవరాత్ర ప్రారంభం.